ఈ నెల విద్యా సంస్థల ప్రారంభమవుతున్నాయి. పిల్లలకు ఉత్తమ విద్య అందించాలని తల్లిదండ్రులు ఇప్పటికే భారీగా ఫీజులు చెల్లించి ప్రైవేటు పాఠశాలల్లో చేరుస్తున్నారు. కేవలము పిల్లల చదువులపై మాత్రం కాకుండా వారిని నిత్యం ఇంటి నుంచి పాఠశాలకు రాకపోకల నుంచి బడి బస్సుల సామర్థ్యంపై కూడా దృష్టి సారించాలి. ఎందుకంటే బడి బస్సు భద్రతగా ఉంటే పిల్లల ప్రయాణం సురక్షితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో విద్యా సంస్థల యాజమాన్యాలు బస్సుల నిర్వహణపై జాగ్రత్తలు తీసుకోవాలని, పాఠశాల పునర్ ప్రారంభానికి ముందే బస్సు సామర్థ్యం పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలని ఆర్టీఏ అధికారులు సూచించారు. కర్నూలు ఆర్టీఓ కార్యాలయంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు బస్సులకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. అనుమతులు లేని వాటికి జరిమానాలు, కేసులు నమోదు చేస్తున్నారు. వాహనాలకు సంబంధించిన అన్ని రకాల పత్రాలు ఉన్నాయా లేదా నిశ్చితంగా పరిశీలించి కర్నూలు జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల పదహారు బస్సులు ఉన్నాయి. ఇప్పటి వరకు రెండు వందల యాభై బస్సులకు ఐఎఫ్సి చేయించుకోగా ఇంకా నూట అరవై ఆరు బస్సులు రెన్యువల్ చేయించుకోవాల్సి ఉంది. ప్రతి సంవత్సరము మే పదహారు నుంచి జూన్లో విద్యా సంస్థలు ప్రారంభమయ్యేలోపు రవాణా శాఖ కార్యాలయంలో బడి బస్సులకు ఎఫ్సి చేయించి ధృవీకరణ పత్రాలు పొందాలి. వాహన ఫిట్నెస్ ధృవీకరణ కోసం ముందుగా ఆన్లైన్లోను విద్యా సంస్థల యాజమాన్యాలు ఏపీ ట్రాన్స్పోర్ట్ ఈ ప్రగతి పోర్టల్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. అనంతరం ఎఫ్సి చేయించుకునేందుకు రవాణా శాఖ కార్యాలయం అధికారులు ఓ తేదీని కేటాయిస్తారు. రవాణా శాఖ కార్యాలయానికి తీసుకువెళ్లి ఫిట్నెస్ తనిఖీలు నిర్వహిస్తారు. జిల్లాలోని అన్ని రవాణా శాఖ కార్యాలయాల వద్ద స్కూల్, కళాశాల బస్సులు సామర్థ్యం పరీక్షలు నిర్వహిస్తున్నారు.
త్వరలోనే స్కూల్స్, కాలేజీలు అన్నీ కూడా ఓపెన్ అవుతున్నాయి. అయితే ప్రధానంగా ఎవరైతే స్కూల్స్, కాలేజీల యాజమాన్యం ఉంటారో వాళ్ళు ఇన్ టైంలో వాళ్ళ యొక్క బస్సులకు ఫిట్నెస్ కరెక్ట్గా చేయించుకోవాలని చెప్పేసి కూడా రక్షణ ఆటో అండ్ మోటార్ వర్కర్స్ యూనియన్గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే విద్యార్థుల యొక్క క్షేమము, వాళ్ళ యొక్క భద్రతనే మనకు ముఖ్యం కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని యాజమాన్యం వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ఆ బస్సులను అన్నింటిని కూడా ఫిట్నెస్ చేసుకొని, ఏవైతే సీట్లు ఏమన్నా ఇబ్బందిగా ఉంటే, ఇంకోటి ఏమన్నా ఇబ్బందిగా ఉంటే అన్నీ కూడా ఇన్ టైంలో చేసుకొని ఆ రకమైనటువంటి వాళ్ళకు సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి స్కూల్ యాజమాన్యాన్ని, కాలేజ్ యాజమాన్యాన్ని కూడా రక్షణ అండ్ మోటార్ వర్కర్స్ యూనియన్గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఎవరైతే ఆర్టీఏ అధికారులు రేపొద్దున చెకింగ్లో కూడా వాళ్ళు చెక్ చేస్తే అన్ని సర్టిఫికేట్లు కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్తో పాటు, పొల్యూషన్ సర్టిఫికేట్తో పాటు, పర్మిట్ సర్టిఫికేట్తో పాటు అన్నీ కూడా దగ్గర పెట్టుకొని ఆర్టీఏ అధికారులకు కూడా స్కూల్ యాజమాన్యం, కాలేజ్ యాజమాన్యం కూడా సహకరించాలని చెప్పేసి, ఆ రకమైన సర్వీసు విద్యార్థులకు ఇవ్వాలని చెప్పేసి ప్రైవేటు స్కూల్స్ అట్లే కళాశాలల యొక్క యాజమాన్యాన్ని రక్షణ ఆటో అండ్ మోటార్ వర్కర్స్ యూనియన్గా కోరుతా ఉన్నాం.
Sunkanna, Rakshana auto and motor workers union district president.
ఇప్పుడు మనకు తెలుసు, స్కూల్ బస్సులన్నీ కూడా సమ్మర్ వెకేషన్ అప్పుడు వాటికి చేయించుకోవాల్సిన మరమ్మతులను చేయించుకొని రవాణా శాఖ ఇన్స్పెక్టర్ వారు తనిఖీ చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది జారీ చేస్తారు. ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ జారీ చేసే విషయంలో మనము అన్ని ముఖ్యమైన విషయాలంటే రోడ్డు భద్రతకు సంబంధించి, పిల్లల భద్రతకు సంబంధించి ఒక బండిలో ఉండాల్సిన ఎక్విప్మెంట్, సేఫ్టీ ఎక్విప్మెంట్ అంటే ఇప్పుడు మనకు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కానీ, ఫైర్ ఎక్స్టింగ్విషర్ కానీ, అదేవిధంగా ఎమర్జెన్సీ డోర్ అని, ఇవన్నీ కూడా మనం క్షుణ్ణంగా పరీక్షిస్తాం. అదేవిధంగా వెహికల్ కండిషన్ కూడా, అంటే వాహనంలో ఉండాల్సిన brake system, suspension system, steering, లైట్లు, ఇతర అంటే ప్రమాదాలకు లోను కాకుండా వాహనం ఏ విధంగా అయితే ఉండాలనో అన్ని విధాలుగా కూడా మనం పరీక్షిస్తూ, అంటే స్వతహాగా ఇన్స్పెక్టరే డ్రైవ్ చేసి చూసి ఇస్తున్నాం. అదేవిధంగా పదహైదేళ్ళు పాత పడిన బండ్లను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్కూళ్ళకు వాడుకోకూడదు. ఇవన్నీ కూడా మనం దాదాపుగా మనకు కర్నూలు జిల్లాలో ఉన్న వెహికల్స్లో నాలుగు వందల పదహారు బండ్లు మనకు మొత్తం కొత్తగా ఏర్పడిన కర్నూలు జిల్లాలో ఉంటే రెండు వందల యాభై బండ్లు ఆల్రెడీ తీసేసుకున్నారు. ఇంకా మిగిలిన ఈ నూట అరవై ఆరు బండ్లకు ఇంకా మనకు ఒక పది రోజులు అంటే స్కూల్ రీఓపెనింగ్ వరకు టైం ఉంది. ఈ లోపల స్కూల్ యాజమాన్యాలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసింది ఏమంటే, స్కూల్ రీఓపెనింగ్ రోజుకి ఖచ్చితంగా స్కూలుకు ఆ స్కూల్ బస్కు ఫిట్నెస్ సర్టిఫికెట్ ఉండడం, అదేవిధంగా డ్రైవర్ యొక్క ఆరోగ్యం కూడా, వెహికల్ ఎట్లయితే ఫిట్నెస్ ఉంటుందో డ్రైవర్ కూడా తగిన పరీక్షలు అవి చేయించి వాళ్ళను సన్న సన్నద్ధ చేసుకోవడం. ఇది కాకుండా మామూలుగా ఆపరేషనల్ వైజ్ మనం చూసుకుంటే డ్రైవర్ క్లీనర్తో పాటు, అటెండెంట్తో పాటు ఆ ట్రిప్లో ఒక టీచర్ ఖచ్చితంగా స్కూల్లో లాస్ట్ పిల్లలు దిగేంత వరకు కూడా వాళ్ళు స్కూల్లో టీచరు ఆ బస్సులో ట్రిప్లో ఉండాలి. అదేవిధంగా అటెండెంట్ కూడా చిన్న పిల్లలు అంటే రెండు మూడు తరగతులు చదివే పిల్లల్ని రోడ్డు దాటించేటప్పుడు వాళ్ళు సహాయం చేయాలి. ఇవన్నీ అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనందరి కృషి ఒకటేమంటే ఎక్కడ స్కూల్ బస్ అనేది ప్రమాదానికి గురి కాకూడదు, పిల్లలకు అత్యంత భద్రత మనం చేకూర్చే విధంగా మేనేజ్మెంట్ కూడా సహకరించాల్సి ఉంది. ఇంకేదన్నా డ్రైవింగ్ లైసెన్సులకు సంబంధించి వాళ్ళు డ్రైవర్ను మనం నియమించుకునేటప్పుడు వాళ్ళు తెచ్చిచ్చిన లైసెన్స్ ఏదన్నా ఉంటే మీరు తప్పకుండా ఆఫీసుల్లో వెరిఫై చేసుకొని ఇది నిజమైన లైసెన్సా కాదా అనేది ఒకసారి టాలీ చేసుకోవడం కూడా మంచిదేని అనిపిస్తుంది. ఏ అనుమానాలు ఏమున్నా సరే, బస్సు యొక్క కండిషన్ బాగున్నా లేకపోయినా ఇటువంటి వాటికి ఆర్టీఓ ఆఫీస్ను మీరు సంప్రదించవచ్చు. మేము కూడా వచ్చేసిందంటే ఒకవేళ పేరెంట్స్ కమిటీ అంటూ ఏర్పరిచి ఉండి వాళ్ళ సలహాలు తీసుకొని కూడా బస్సుల్ని బాగా క్రమ పద్ధతిలో ఉంచుకోవాల్సిందిగా రవాణా శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉన్నంత వరకు.
జూన్ పన్నెండు మామూలుగా స్కూల్ తెరుస్తారని అనుకుంటున్నాం. పన్నెండో తారీఖు లోపల వాళ్ళన్నీ ఓకే చేసుకున్నారంటే అన్ని బండ్లకు పూర్తిగా ఎఫ్సీ ఉన్నట్లుగా మనం క్లారిఫై చేసుకుంటాం. ఇన్ కేసు ఏవైనా ఎఫ్సీలు చేసుకునే బండ్లు ఉంటే మేము నోటీస్ లాగా అంటే ఒక ఫోన్ కూడా చేయాలని చెప్పి అనుకున్నాం. పలాని బస్సులు మీరు ఫోన్ ఎఫ్సీ చేసుకోలేదు, దయచేసి పిల్లలను ఈ బస్సులో తిప్పడానికి అనుమతి లేదు అని చెప్పని చెప్తాం. ఒకవేళ అట్లే తిప్పినట్లయితే అంటే ఖచ్చితంగా కేసు రాయడం, వాహనం సీజ్ చేయడం, అవసరం అనుకుంటే కోర్టు కూడా ప్రాసిక్యూషన్, అంటే ఫైన్ వేస్తే పెద్దగా ఇంపాక్ట్ ఉండదు కాబట్టి ప్రాసిక్యూషన్ చేయడం కూడా ఆలోచన చేస్తాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.